హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మా వీడియోస్లో మీకు దమ్ బిర్యానీ గురించి చూపిస్తాము. మా స్టైల్లో ఎలా ఉంది అనేది, మీరు మీ ఇంట్లో చేసుకునే విధానంలాగే ఉందా లేదా వేరేలాగా ఉందా అని కామెంట్ రూపంలో మాకు తెలియజేసి, తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మాలాంటి వీడియోస్ తీసే వాళ్ళకి సపోర్ట్ చేయాలి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నారు. మేము ఎప్పుడు ప్రతి సండే మేము ఇంట్లో కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు ఇట్లా బిర్యానీ చేసుకుని హ్యాపీగా, బయట ఫుడ్ మేము అలౌ చేయము. ఇంటి ఫుడ్డే శ్రేయస్కరం కాబట్టి మేము ఇంటి ఫుడ్డే మేము ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం. దానివల్ల మన బాడీ హెల్తీగా ఉంటుంది. ఫుడ్ కూడా మంచి నీట్గా మనం చేసుకున్న ఫుడ్ కాబట్టి చేసుకొని తిన్నట్టు హ్యాపీగా ఉంటుంది. బయట ఫుడ్ అనుకోండి, వాడు ఆ ముక్క వేసాడు, ఈ ముక్క వేసాడు, ఆ ముక్క రాలేదు, ఈ ముక్క రాలేదు అనుకోకుండా మనకి ఇంట్లో మనకు నచ్చినట్టు చేసుకుని. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాము. మనకి ఇందులో ఉల్లిపాయలు కొంచెం బ్రౌనిష్గా వేయించుకొని కొన్ని తీసి పక్కన పెట్టుకుంటాం, కొన్ని కూరలోకి వాడతాము. అదే బిర్యానీ అండి. కొంచెం ఎర్రగా దోరగా లైట్గా వేయించాక మేము రెగ్యులర్గా వేరే వీడియోస్ తీస్తుంటాను, కానీ ఫస్ట్ టైం మా మిస్సెస్ గారు కొంచెం మాకు ఇంట్లో బిర్యానీ నేను చేసేది కూడా కొంచెం చూపించు, జనాలకి ఏమైనా నచ్చుద్దు, ఏమైనా అది కూడా కామెంట్లు ఏమైనా పెడుతుంటారు కదా, మనకు తెలుస్తుంది కదా, దానికోసం కూడా. అందుకని ఉల్లిపాయలు కొంచెం దోరగా వేస్తున్నాము. ఏదైనా మన ఇంటి ఫుడ్ మనకి ఒంటికి హెల్దీ కాబట్టి అండి, బయట ఫుడ్ మనం జంక్ ఫుడ్స్ ఎప్పుడు అలౌ చేయము. మీరు మీ ఇంట్లో చేసుకున్న కూడా మీ లేడీస్కి మీకు చెప్పక్కర్లేదు, కానీ ఏంటంటే మా వీడియో కూడా మీరు చూస్తారని ఆశిస్తున్నాము. మా ఇంట్లో ఎప్పుడు మేము ఇలా చేసుకుంటాము. ఉల్లిపాయలు దోరగా వేగినాయి. కొంచెం బ్రౌనిష్గా రావాలి, వస్తే కొన్ని పక్కన తీసి పెట్టుకుంటాము.
ఇప్పుడు బియ్యం ఒకసారి చూసుకుందాం. బియ్యం గురించి మా మిస్సెస్ గారు కొలత చెప్తారు.
3 కప్పుల రైస్.
3 కప్పులు రైస్ తీసుకొని వాటర్లో ఒక గంట సేపు బాగా నానబెట్టుకుంటే మనకి దాని యొక్క ఫ్రెష్నెస్ బాగా తెలుస్తుంది మనకి. బాగా నానితే బిర్యానీలో మనం వాటర్ కూడా తక్కువ వేస్తాం కాబట్టి ఆ స్టీమ్లో మనకి ఇదవుతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగుతున్నాయి. ఇప్పుడు మనం ఇంట్లో బయట 1 కేజీ బిర్యానీ తీసుకుంటే 200, 300 అట్లా వేరియేషన్ ఉంటుంది. అలా కాకుండా మనకి నచ్చినట్టు ఇంట్లో మనం చేసుకుంటే మనకి ఎంతైనా మనం ఫ్రీగా మన ఫుడ్ కాబట్టి హ్యాపీగా సంతోషంగా మనం తినగలుగుతాం. అట్లా ఇప్పుడు వచ్చి కొంచెం ఏంటంటే ఆయిల్ కూడా కొంచెం మనకి ఇంట్లో ఆయిల్ కాబట్టి మనకి ఎంత అవసరమో అంత వేసుకుంటాము. మంచి క్వాంటిటీగా తక్కువ వేసుకుంటాం. స్టార్టింగ్ మనకి ఎంత కావాలో. ఒక్కొక్కసారి బయట ఫుడ్లో ఆయిల్ ఇట్లా చేతితో పిండితే అట్లా వచ్చేస్తుంటుందండి. వాళ్ళు మరి ఏ ఆయిల్ వాడతారో కూడా మనకు తెలీదు, కానీ టేస్టీగా ఉంటుంది. కానీ అది మనకి సేఫ్టీయో అవునా కాదా మీకే తెలియాలి. ఇప్పుడు కొంచెం దోరగా వేయించాక కొంచెం వేగాలి దోరగా. కానీ బాస్మతి రైస్ చూడండి ఎంత క్వాలిటీ, ఇండియా గేట్ రైస్. మేము ఎప్పుడు ఈ రైసే తెచ్చుకుంటాం. నానాలి ఇంకా కొంచెం కొంచెం వంట రెడీ అయ్యే లోపల మనకి సరిపోతుంది. మామూలుగా హోటల్లో అయితే మనకి బాగా సెగలబెట్టి చేస్తారు. మన ఇంట్లో మన ఫుడ్ కాబట్టి నీట్గా సన్న మంట మీద కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ ఐటమ్ మాత్రం బాగా నీట్గా వస్తుంది బిర్యానీ. సారీ, ఐటమ్ అంటున్నాను ఏమనుకోవద్దు. ఇంకొంచెం దోరగా వేయించాలి. ఇప్పుడు మనం చికెన్ బిర్యానీకి మసాలాకి రెడీ చేసుకున్నాము. దానికి ఏమేమి ఇంగ్రీడియంట్ కావాలో నేను ఒకసారి మీకు చెప్తాను. చికెన్ కేజీ, కప్పు పెరుగు, ధనియాల పొడి 2 స్పూన్లు, జీలకర్ర కొంచెము, బిర్యానీ 1 టీ స్పూన్ మసాలా, సాల్ట్ 2 స్పూన్లు, కారం 2 టీ స్పూన్లు, పుదీనా కొత్తిమీర 3, మిర్చి, 1 నిమ్మకాయ, యాలకులు 3, పట్ట 2, లవంగాలు 4.
ఉప్పు తగినంత వేసుకొని ముందుగా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక గంట సేపు అయినా నానాలి. ఈలోపు ఇప్పుడు ఆనియన్స్ బాగా వేయగా బ్రౌనిష్ కలర్లో దాన్ని ఇప్పుడు మనం తీసి పక్కన తీసి పెట్టుకుంటాం.
ఫుట్పాత్ కట్టింది పడుకోవడానికి కాదు, ఆ మా రూమ్ కూడా చేసింది సేవే. ఫుట్పాత్ మీద ఉన్న చెత్తని క్లీన్ చేసి అవతల పారేసారు. Yes Rajpal, here your full and final settlement and thank you very much. ఈ కేసులో చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. నేను వాళ్ళందరినీ సాటిస్ఫై చేయాలి. But take it. ఈ డబ్బుతో అంతమందిని.
ఇప్పుడు బిర్యానీ బాక్స్లో కొంచెం వాటర్ పోస్తాము.
ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అంతా మీ వల్లే.
ఎన్ని కప్పుల వాటర్?
5
5 కప్పులు వాటర్ పోస్తామండి.
చెమ్ములు, కప్పులు కాదు.
అదే సారీ, 5 గిన్నెల వాటర్, సారీ 5 చెంబుల వాటర్. ఎందుకంటే పెద్ద దబర కాబట్టి మనకి బాగా, అంటే ఇంట్లో ఎక్కువ మనం ఎంత క్వాంటిటీ చేసుకోవాలనేది మనం ఒక మెంబర్ని క్యాల్కులేట్ చేసుకొని దాన్ని బట్టి మనం ఒక ఐదుగురు ఉంటే పెద్ద ఇట్లా ఒక 4 kgs 5 kgs గిన్నెలాగా అట్లా పెట్టుకొని,
ఇందులో ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి ఎక్స్ట్రా ఆయిల్ పోయక్కర్లేదు.
ఇందులో కొంచెం ఆయిల్ ఉంది కాబట్టి ఎక్స్ట్రా ఆయిల్ అనేది కొంచెం మనం పోయకుండా ఆ వాటర్లోనే మిక్స్ అయిపోయి ఉంటుంది కాబట్టి సరిపోతుంది.
సరిపోతుంది.
ఇప్పుడు దీంట్లో మనం బిర్యానీ ఆకు, 2 యాలకులు, లవంగాలు, చెక్క, జాజి పువ్వు, జీలకర్ర వేసి బిర్యానీ మసాలా దాంట్లో మనం ఇప్పుడు వేస్తాం. 2 పచ్చిమిరపకాయలు, ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు, పుదీనా, నిమ్మకాయలు 2.
మీ ఇద్దరు క్యారీగా ఉండాలనేసి ఆ రోజే మాట్లాడుకున్నాము.
ఇప్పుడు చిటికెడు కల్లుప్పు తీసుకొని బిర్యానీ దాంట్లో వాటర్లో వేయాలి.
ఇప్పుడు మసాలా దినుసులు దీంట్లో వేస్తున్నాము. కొంచెం కొత్తిమీర, పుదీనా, 2 పచ్చిమిర్చి, నిమ్మకాయ కొంచెం పిండాలి. మూత పెట్టేయాల అలాగా ఒక 5 నిమిషాలు. ఇప్పుడు వాటర్ బాగా మరిగాయి చూడండి. రైస్ వేస్తున్నాము, బిర్యానీ రైస్. ఇట్లా మనం బాగా మరిగాక రైస్ కొంచెం కొంచెం వేసుకుంటుంటే మనకి రైస్ బాగా ఉడుకుతాయి. అన్నీ బాగా ఉడికినాయి. దీని తర్వాత మనం మెల్లగా చికెన్ కూడా తీసుకొచ్చి ఇవి కొంచెం స్టీమ్ అయ్యాక మనం చికెన్ కూడా తీసుకొచ్చి కొంచెం వేసాక పైన మళ్ళా మనం ఆనియన్తో గార్నిష్ చేసుకుంటాము.
చేయడానికి ఒక పని, బతకడానికి ఒక ఆశ, ప్రేమించడానికి ఒక మనిషి ఉంటే చాలు.
టేస్టీ మాత్రం బాగా వస్తుందండి. మేము ఎందుకంటే ప్రతి వారం కాకపోయినా 2 వారాలకు ఒకసారైనా మేము చేసుకుంటాము. ఎందుకంటే బిర్యానీ ఎవరికి ఇష్టం ఉండదు కాబట్టి చెప్పండి, అందరికీ ఇష్టం బిర్యానీ అంటే. బిర్యానీ రైస్ని కొంచెం అటు ఇటు కొంచెం కలపాలి ఒకసారి. మూత పెట్టేస్తున్నాం, ఎందుకంటే ఒక 5 నిమిషాలు ఉడకాలి కదా మనకి.
తీసేద్దాం.
ఓకే, రైస్ అయితే ఇప్పుడు మనకి 80% మ్యాక్సిమం కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి మనం విడిగా పక్కన పెట్టుకుంటాము.
రాజ్పాల్ గారు, మీరేమైనా చెప్పదలుచుకున్నారా? Your honour, అన్నిటికంటే ముందు ఏసీ పెట్టించండి, వేడి చెమట పట్టేస్తుంది. అయినా మీరు ఎలా పనిచేస్తున్నారు 8 గంటలు? ఏదో ఇలా జరిగిపోతా ఉంది సార్. ఏసీ కోసం అప్లై చేసిన
రైస్ చూడండి, రైస్ అంతా తీస్తున్నాం చూడండి.
ఇప్పుడు రైస్ అంతా విడిగా తీసి పక్కన పెట్టుకుంటున్నాం.
నేను ఇక్కడ ఉన్నాను కదా, మీరు టెన్షన్ పడకండి. మీ క్లయింట్ కోర్టుకు హాజరుపరచాల్సిన అవసరమే లేదు. కాకపోతే కుర్రాడు కదా,
కొంతమంది ఇవన్నీ తీసేస్తారు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఓన్లీ రైస్ ఒకటే వేస్తారు. బట్ ఇవి కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు కొంచెం ఉడికాక
ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇలా అంటే
ఉడికిందో లేదో కొంచెం చూసుకొని కొంచెం స్టీమ్ అయ్యాక రైస్ తీసి కొంచెం విడిగా పక్కన పెట్టుకోవాలి.
వాటర్లోంచి మనం రైస్ తీసేయాలి. రైస్ విడిగా పెట్టుకోవాలి. వాటర్ అనేది పడేయకూడదు. ఒక రోని వాటర్ పక్కన పెట్టుకోవాలి.
ఇందులో వాటర్ తీయకుండా పక్కన పెట్టుకుంటే రైస్ తర్వాత మనం కొంచెం స్టీమ్ అయిన తర్వాత ఈ లోపల మనం చికెన్ వేస్తాం కదా, అప్పుడు ఈ వాటర్ దానికి ఇదైపోతుంది. ఇప్పుడు అదే గిన్నెలో మనం చికెన్ వేస్తున్నాము. బ్రౌనిష్ చేసుకున్న ఆనియన్స్ని కొంచెం పైన డెకరేట్ చేసుకుంటున్నాము. బాగా కలపాలి. బాగా కలిపితే ఒకసారి మళ్ళా మనకి ఇప్పుడు వరకు దాన్ని నానబెట్టాం కదా, ఇప్పుడు దాన్ని ఒకసారి కలిపిన తర్వాత ఆ బిర్యానీ రైస్ ఉడికిన వాటరు కొంచెం అట్లా చల్లుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలపాలి. ఇప్పుడు కొంచెం పుదీనా తీసుకొని గార్నిష్ చేసుకోవాలి. తర్వాత మనకి ఉడికించిన బాస్మతి రైస్ ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ, కానీ కొంచెం మనకి స్పెషల్గా మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి కొంచెం శ్రమే అనిపిస్తుంది. కానీ చేసుకున్న మనం దాన్ని రుచి ఆస్వాదించాక ఆ కష్టం అంతా పోతుంది. ఇట్లా మొత్తం రైస్ మొత్తం స్టీమ్ చేసుకున్న రైస్ మొత్తం పైనంతా ఇట్లా వేసుకొని ఎందుకంటే ఇప్పుడు అది మనకి రైస్ ఉడికేటప్పుడే ఆల్రెడీ 80% మనకి రైస్ ఉడికింది కాబట్టి మిగిలిన 20% మనం స్టీమ్లో పెట్టేస్తే రైస్ పూర్తిగా ఉడికి మనకి బిర్యానీ వస్తుంది. ఇప్పుడు మళ్ళా కొంచెం ఆనియన్ గార్నిష్ చేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకోవాలి. ఎంత బయట ఫుడ్ బయట ఫుడ్డే, మన ఇంట్లో ఫుడ్ ఇంట్లో ఫుడ్డే. ఇప్పుడు కలరు కొంచెం అంటే కుంకుమ పువ్వు పైన చల్లుకుంటాం. మన న్యాచురల్ కలరింగ్ బాస్మతి రైస్కి దమ్ బిర్యానీ అన్నప్పుడు ఉండాలి కదా. తర్వాత కొంచెం నిమ్మకాయ పిండుతాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక 20 నిమిషాలు పెట్టి స్టీమ్లో ఉడికించుకున్నాక మనకు కావాల్సిన దమ్ బిర్యానీ రెడీ అవుతుంది. ఓకే, ఇట్లా మనం ఇంట్లో చేసుకుంటే మన ఫుడ్ మనకి హెల్తీగా ఉంటుంది ఎప్పటికప్పుడు. బయట ఫుడ్ కేజీ తెచ్చుకున్నామా, 2 కేజీలు తెచ్చుకున్నాం, పొట్లాలు తెచ్చుకుంటాం, కానీ మనకు అది తిన్నట్టే ఉండదండి. మన ఇంట్లో ఫుడ్ మనకి ఎంత కావాలని మనం పెట్టుకోవచ్చు. బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు కాబట్టి పైన ఇప్పుడు ఇట్లాగా నీళ్ళ గిన్నె కొంచెం వెయిట్ బరువుగా పెట్టుకుంటాము. స్టీమ్లో ఉడకాలి కదా. ఇప్పుడు రైస్ అంతా బిర్యానీ మసాలా లోపలంతా మనం ఉడికిన మన బిర్యానీ కొంచెం ఉడికింది, దాన్ని తీసి దించి పక్కన పెట్టుకుంటాము సన్న మంట మీద. ఇప్పుడు పెనం పెట్టుకొని దాని మీద మనం సన్న మంట మీద స్టీమ్లో పెట్టుకుంటాం. మళ్ళా same as it is water పెట్టుకొని ఇంకొంచెం టైం తీసుకుంటుంది మనకి, ఇబ్బంది లేదు. ఇలా ఉల్లిపాయలు నిమ్మకాయ కోసి ఇట్లా పెట్టుకుంటే మనం గార్నిష్ చేసుకున్నప్పుడు తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు వేడి వేడి దమ్ బిర్యానీ రెడీ.
ఇప్పుడు గార్నిష్ చికెను ఇలా చేసుకున్నాము విడిగా కర్రీలో కలుపుకోవటానికి.
మేము డోరేమోన్కి మీ నాన్నగారికి సాయం చేస్తాం. కానీ ఇందులో ఒక సమస్య ఉంది.
అది తూని ప్లాస్టిక్ది.
నాకు మా నాన్నగారు కనిపెట్టిన దాని గురించి వివరాలేవి సరిగ్గా తెలియవు.
ఓకే, ఇప్పుడు వేడి వేడి బిర్యానీ మనం టేస్ట్ చేద్దాము.
ఇంతకీ ఏమైంది? నేను ఒకటి తయారు చేశాను. ఇవి రోబోట్ పాదాలు. వీటిని ధరించండి. నాకు ఇదేం బాగోలేదు, చాలా వింతగా ఉంది.
ఇదే మన వేడి వేడి దమ్ బిర్యానీ.
నిన్ను ఎవరు చూసినా సరే సునియాని గుర్తుపట్టలేరు.
ఫ్రెండ్స్, మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి మరియు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నిజంగానా? మనం ఇప్పుడు బయలుదేరాలి. మేము నగరానికి ఎలా వెళ్ళాలి? మీకోసం జలాంతర్గామి సిద్ధంగా ఉంది.
ప్లీజ్ వీడియో చూసి అలా వెళ్ళిపోవద్దు. మీకు మనసుకు నచ్చినట్టే మేము చేసి చూపిస్తున్నాము. ఈ టేస్ట్ కూడా ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది.
బొంగాపోలిస్ రాజధాని దగ్గర ఉన్న దీవికి మిమ్మల్ని జలాంతర్గామి క్షేమంగా తీసుకువెళ్లి చేరుస్తుంది.
ఎందుకంటే మన ఇంటి ఫుడ్ మనకి ఎప్పుడూ ఆరోగ్యమే.
త్వరగా వెళ్ళి అంతర్భాగాన్ని చేయండి. నాకు తెలుసు.
ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. చికెన్ మొత్తం అడుగున ఉంటుంది, దాన్ని ఇప్పుడు మనం పైకి తీస్తాము. వేడి వేడి దమ్ బిర్యానీ రెడీ.
ఇది తిను.
వేడి వేడి దమ్ బిర్యానీ రెడీ.
స్పెషల్గా చెప్పాలి కూర్చుట.
ఇప్పుడు కర్రీ గార్నిష్ చేసుకుంటాం. చాలా బాగా వచ్చిందండి. మీకు నచ్చితే ఇలా చేసుకొని ఆస్వాదించండి. వేడి వేడి దమ్ బిర్యానీ. అందరికీ మా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. Please like, comment and subscribe. Thank you. మా వీడియో చూసి నందుకు ధన్యవాదాలు.